ఏంటి ఇలా వచ్చా?
ఇక గిన్నె పొయ్యి మీద పెట్టినా, ఇక నూనె లేదు, కొంచెం నూనె పోసియవా? ఇక అట్లనే కొంచెం కొత్తిమీర కూడా అదే ఫ్రిడ్జిల్ది.
సరే. ఈ అడక తినే మొహంది ఎన్నడూ కూర అండది, ఇలా కూర వండుతానా నూనె కావాలి కొత్తిమీర కావాలని వచ్చింది. ఎక్కడ సంత నాకు ఇది? ఇగో ఎల్లిగడ్డలు అయిపోయినాయి ఆల్రెడీ.
ఒక ఎల్లిగడ్డ ఇయ్యరాదు? అయ్యా సరే అయితే ఇలా నూనె ఉన్న కొత్తిమీర వచ్చింది. ఈ పప్పు అయితే కొంచెం మంచిగా ఉండు కదా, నీ పైన ఉన్నావని అడుగుతావు, కొంచెం పెసరపప్పు పట్టుకొచ్చుకుంటా. కొంచెం పప్పు ఉంటే పెట్టరాదు?
పప్పా? ఏం పప్పు?
పెసరపప్పు ఇగో గింతే ఉన్నది, ఇంకో కొంచెం గింత అయితే ఇక అయిపోతుంది కూర. నేను చూసుకోలే, లేకపోతే దుకాణంలో పోయి తెత్తును.
మా ఇంట్లో కూడా మా ఇంట్లో కూడా కొంచెం ఉన్నది, చూస్తావు.
కొంచెమే పెట్టు,
ఈ పప్పు కొనే ముఖమేనా దుకాణంలో పోతానా అని చెప్తాంది. అడక తినే ముఖంది. ఏమైనా అడుక్కొని తింటది, కొనుక్కుంటే ఏమవుతుంది? ఇగో పప్పు.
మళ్ళీ పెడతా నీకు.
ఇక నువ్వు ఇచ్చినట్టే నేను తీసుకున్నట్టే. ఎన్నిసార్లు అడకపోలే నువ్వు.
వదినమ్మా ఉన్నావా?
ఏంది ఈవేంది మళ్ళీ వస్తుంది? నా ఇల్లంతా ఊడ్చుకపోయేదాకా ఉన్నట్టున్నది ఈమెకు.
అబ్బా పెళ్ళికి పోతానా, చీరియవా ఒకటి నీది?
ఒకళ్ళు కట్టుకున్న చీరలు ఒకళ్ళు కట్టుకోవద్దు, మంచిది కాదు.
ఏ నువ్వు కట్టుకునేది కాదు, మొన్న నువ్వు మన ఇద్దరం కలిసి పోలేదా షాపింగ్కు? పట్టు చీర కొనలే, గద్దేపో.
పట్టు చీర చీర ఇత్తా కానీ బ్లౌజ్ వస్తుందా నీకు? నాది రాదు కదా.
ఏ అన్ని చీరలకు కలిసి ఒక్క జాకెట్ కుట్టించుకున్నా, అన్నిటికీ మ్యాచింగ్ అవుతుంది అది. తీసుకురాపో చీరే.
మా తల్లే మంచి మంచి ఐడియాస్ అన్నీ నీ దగ్గరనే ఉన్నట్టున్నాయి కదా. ఒక్క జాకెట్నే అన్ని రకాల చీరలు వాడతాను, ఎంత తెలివి కలదానో నువ్వు. ఇగో జాగ్రత్త, అసలే నేను కట్టుకొని కూడా కట్టుకోలేదు.
ఏ మంచిగా తీసుకొస్తా మళ్ళా, పిండి ఇస్త్రీ కొట్టి ఇస్తా నీకు. ఓకే
మంచి పట్టు చీర దీని దొంగలు తిన, నేను ఒక్కసారి కూడా కట్టుకోలే.
అనిత, ఇక నేను పెళ్ళికి పోతానా, ఒక రబ్బర్ బ్యాండ్ ఇవ్వవా మ్యాచింగ్?
ఏ మ్యాచింగ్ రబ్బర్ బ్యాండ్ లేవు నా దగ్గర.
ఇగో ఈ కలర్ ఉన్నది కదా, ఇగో సేమ్ వస్తుంది, ఇద్దే మంచిగా ఉన్నది. ఏం కత్తి? అయ్యో నేను మర్చిపోయినా, చెప్పులు ఇవ్వవా నెయ్యి?
ఏ చెప్పులు నువ్వు వేసుకునేటివి లేవు, నా ఏ పెద్దవి ఉంటాయి హీల్స్, అవి నువ్వు వేసుకోలేవు.
ఏం కాదు వేసుకుంటా, పెళ్ళికే కదా.
అడ్డం పడతావు అవి, నీకు అలవాట్లేదు కదా.
పడా పడా నడతా, ఇట్లా నడతా. ఇయ్యి మొన్న కొత్త కొత్త ఇయ్యేది తేపు.
ఇగో మరి చూడు, మరి అడ్డం పడతావు. ఇగో ఇంత పెద్దగా ఉన్నాయి హీల్స్,
ఏ ఏం కాదు, వేసుకొని పోతా మెల్లంగా. కొత్తవి కదా ఇవి, మీ పెళ్ళికి వెళ్తుంది, ఏం కాదు.
కొత్తయి ఒక్కసారి వేసుకున్నా నేను. చిప్ప మొహంది, చెప్పులు కూడా అడకపోతుంది. జడకున్న రబ్బర్ బ్యాండ్ కూడా తీసుకుపోయింది. దీని దుంపదేగా, దీనికి అడుక్కోవడానికి అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఛీ, దీని కళ్ళు మండ ఎక్కడ దొరికిందో.
ఎవరు నువ్వు తిడుతున్నావు?
ఏంది ఇగో జడకున్న రబ్బర్ బ్యాండ్ కూడా తీసుకుపోయింది ఇంటి పక్క ఆమె.
సరిత? ఓ
ఏమో కొత్త చీర కొనుక్కున్నదట, దానికి మ్యాచింగ్ రబ్బర్ బ్యాండ్ కావాలని వచ్చింది. నా కొత్త చెప్పులు ఒక్కటేసారి వేసుకున్నా, పట్టుకొని పోతాంది ఇక.
అదే నేను కొత్త చీర కొనే మొహమేనా? అది చేతిలో పట్టుకున్న చీర నాది, నేను ఒక్కసారి కూడా కట్టుకునే కట్టుకోలే.
ఓ నీదా కొత్త చీర ఇప్పుడే కొనుక్కొని వస్తానని చెప్పింది.
ఎరక తినే మొహంది అది, నువ్వు దానికి చీర కూడా కొంటది. ఇంకా
వామ్మో మస్తు మాటలు నేర్చింది, మాటలతో అంతే.
మాటలతోనే పూట గడుపుతాను,
అమ్మో మస్తు బురిడి కొట్టిస్తాను మనల్ని అయితే.
ఐసి చేస్తుంది మొత్తానికే.
మనం ఎట్లనైనా ఇద్దామని తెలుసు.
ఇస్తాం ఈ మొహమాట పడం కదా మనం, ఇంటికి వచ్చి అడిగినాక ఇవ్వకుండా ఉంటామా మనం?
వదినమ్మా ఏం చేస్తాను?
ఏం లేదు.
ఏం కూర నేను?
నేనా పప్పు
అయ్యో అయ్యో గ్యాస్ అయిపోయింది, పొయ్యి మీద ఇట్లా పెట్టే వరకే గ్యాస్ అయిపోయింది. కొంచెం వేసేవా పప్పు?
తింటున్నాడు చేస్తున్నాను. సరే ఎత్తావు.
కొంచెం వేసి, ఎక్కువ వేసి కొంచెం. అయినా నువ్వు ఎక్కువనే పెడతావు, నీది పెద్ద చేయి కదా, మళ్ళీ నలుగురికి కావాలి, కొంచెం ఎక్కువ పట్టుకరా.
మా కోసం అనుకున్నట్టు లేదు, నీ కోసం అన్నట్టే ఉన్నది నాది.
ఏం మంచిదా, నేను చాలా పెట్టినావు. వదినమ్మ కొన్ని ఎల్లిపాయలు తీసుకోవతా పోపులకు.
గవేం కొండవు తను గివి కొండవు వెళ్ళిపోయి.
ఏ గవేంది ఇత్తా, చేయి గుంజుతుంది అంత.
ఏంటి అత్తమ్మా అట్లా తీసుకపోతా అంటే అట్లనే చూస్తాను నువ్వు?
నేనేం చేయాలి? పట్టుకొని పోతాను.
అయినా నిన్ను కూడా ఏమున్నది, ఆమె షాట షాట ఎత్తుకపోయే రకమైన. ఇటెట్రా అంటే ఇల్లంతా నా రకం. రేపు రేపు ఇల్లంతా దోసుకునేటట్టున్నది.
ఉన్నావా?
లేను లేను.
ఏ ఒక జోకులు చేస్తాను.
ఏంది మళ్ళీ ఎందుకు వచ్చినావు?
ఇగో స్నానం చేస్తాను వరకు షాంపూ అయిపోయింది, షాంపూ తేపు.
ఒకటిదేనా షాంపూ?
ఏ సరిపోదు, రాత్రి బాగా నూనె పెట్టుకున్నా, మస్తు తలకాయ నొత్త అంటే నూనె పెట్టుకున్నా. ఒకటి పెద్ద తేపు, రెండు మూడు షాంపులు అన్నదే, లేకపోతే డబ్బు ఉంటే డబ్బు పట్టుకరా పోపు.
ఇగో తీసుకో, మళ్ళీ తెచ్చి మరి చేసినాక.
సరే. ఏవుకో గి సరిపోతుందా నాకు? అయినా మళ్ళీ నువ్వు ఇచ్చి తీసుకుంటావా నీ మోమాటంగానే? ఇంకా
ఇది ఎక్కడికి వస్తారు?
ఎందుకో మలచినట్టున్నాయో మాతాలి.
ఓ షాంపూ కోసం వచ్చింది. ఒక్క షాంపూ అంటే డబ్బాకు డబ్బు ఎత్తుకపోతుంది. మళ్ళీ తెమ్మంటే నువ్వేమి ఇస్తావు, మళ్ళీ ఏం తెస్తుంది అని అంటుంది.
కూర కొంచెం వేసిస్తారు ఎవరన్నా, మొత్తం మీ వండిన పప్పు అంతా పట్టుకొని పోయింది. నలుగురికి సరిపోయేటట్టు వేయాలట.
మరి నువ్వు గట్ల ఎందుకు అలవాటు చేసినావు?
మరి నేనెందుకు అలవాటు చేసిన? ఇక ఏదో మోమాటానికి ఒకసారి ఇచ్చిన, అదే మొత్తం.
మా పరిస్థితి అట్లా అయింది. మరి ఎట్లా ఏం చేద్దాం చెప్పు, ఏమన్నా పరిష్కారం ఉన్నదా?
ఆమెకు గుణపాఠం చెప్పాలి ఏదో ఒకటి. ఇట్లా ఎన్ని రోజులు ఇట్లా ఎలా ఇస్తాం? ఒక రోజంటే ఇస్తాం.
ఇబ్బంది అవుతుంది. నా అత్త అంటే నాకైతే ఎక్కడైనా జాక్కోబుద్ధి అవుతుంది.
ఓ నాకైతే గద గద వణుకుతానే కాదు, ఇంకేం వణకపోతుందో అది.
ఏదో ఒకటి చేద్దాం మరి.
ఖచ్చితంగా
ఇంకోసారి మన ఇంటికి రాకుండా చేయాలి.
కరెక్టే, ఒక ప్లాన్ ఇద్దాం.
అబ్బా పెళ్ళికి పోయి వచ్చిన మస్తు తలకాయ నొత్తుంది నాకు. కొంచెం చక్కెరను చాపత్త కొన్ని పాలు పోయిపో, చాయ్ పెట్టుకుంటా ఇంటికి పోయి.
ఇక ఆ మాత్రం దానికి అన్ని నీ పెట్టినాక నువ్వేంటి పెట్టుకున్నావు? నీ పెట్టిస్తే ఉండరాదు.
ఏ పెడతావు కానీ ఇక పెట్టుపో, ఊకంటున్నావు కదా, పెట్టుకో అయితే చాయ్.
అయితే కానీ చీరేది
ఇక చీర ఇగో రేపు మా పక్క పొంటోళ్ళది పుట్టినరోజు ఉన్నది, ఇక కట్టుకొని పోయి తీసుకొచ్చి మళ్ళీ ఉతికి ఇస్త్రీ చేసి ఇస్తుంది.
రేపు ఫంక్షన్ కూడా నా చీర కట్టుకుపోతావా?
ఇక మరి ఏం చేద్దాం, ఏం కాదు తీరాదు ఇచ్చిందాను. ఇక రెండు ఫంక్షన్లు వెళ్తాయి.
చీర అంతా పీస్ పాస్ అయ్యేటట్టున్నది.
ఏ ఎట్లున్నదన్న అట్లనే తీసుకొస్తా.
ఏం చేస్తానో వదినమ్మా?
ఏం లేదు, చాయ్ పెట్టుకొత్తా ఉండు.
ఫంక్షన్ మంచిగా జరిగిందా?
మంచిగా జరిగింది. ఇగో అయితే కానీ కొంచెం కందిపప్పు ఉంటే పెట్టవా సాయంత్రానికి?
కందిపప్ప, పెసరపప్పు పెట్టిన, కందిపప్పు కూడా పెట్టిన మొన్న. ఇక మా ఇంట్లో ఏ పప్పులు లేవు, ఒక్క పప్పు ఉన్నది, తీసుకుంటావా?
ఏం పప్పు? తీసుకుంటా తీసుకుంటా.
గన్నేరు పప్పు నీకోసం స్పెషల్గా తెప్పించిన.
ఏ ఊకో గన్నర పప్పు తింటరా నీ గట్ల చేస్తాను.
ఇగో నీకోసం ప్రేమగా తెచ్చిన, తాగు.
అవునా? మంచిగున్నది చాయ్.
మా ఇంట్లో చక్కెర లేదు, చక్కెర లేకపోతే ఇంటిని కలిపిన. చూడుకో,
నేను చచ్చిపోయేటట్టున్నా, అమ్మో నన్ను కాపాడు. అమ్మో అమ్మో
ఓ రాకం చేయకు, వాళ్ళు ఏం కలపలేరు, అది కలపలేదు.
కలపలేదా?
నువ్వేం చచ్చిపోవు కానీ ఇట్లాంటి కథలు పడకు. కొనుక్కొని తిను, ఏమన్నా తినాలనిపిస్తే. కట్టుకోవాలంటే కొనుక్కొని కట్టుకో.
మందిళ్ళ మీద ఆధారపడకు.
ఎప్పటికీ మంచిది కాదు అట్లా చేయడం. అన్ని రోజులు మనే కాదు, అందరూ ఒక్క తీరు ఉండరు.